ఎవరు ధర్మాన్ని ఉద్ధరిస్తారు? లోకంలో ఎక్కడ చూచినా అన్యాయం, అక్రమం విలయతాండవం చేస్తున్నాయి. అధర్మం పెచ్చుపెరిలిపోయింది. ధర్మదేవత భయపడి పారిపోతోంది. మంచివారు జీవించలేకపోతున్నారు. దుర్మార్గులు పట్టపగ్గాల్లేకుండా వీరవిహారం చేస్తున్నారు. ఎన్నాళ్ళీ భయంకర వాతావరణం? ఏమిటి దారి? ఈ స్థితిలో సంరక్షించి, దుష్టులను శిక్షించి, మంచివారిచి కాపాడేవాడెవడూ లేడా?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఎందుకు లేడు? ఇలాంటి సమయాల్లోనే వేణు అవతారాన్ని స్వీకరిస్తానని భగవంతుడే స్వయంగా ఇలా చెప్పాడు. ఎప్పుడెప్పుడు ధర్మానికి బాధ కలిగి అధర్మం పెచ్చు పెరిగిపోతుందో అప్పుడు నేను ఏదో ఒక అవతారాన్ని పరిగ్రహించి పౌదుజవాన్ని దుర్మార్గుల మంచి రక్షిస్తాము, దుష్టులను సర్వనాశనం చేస్తాను, ధర్మాన్ని తిరిగి సంస్థాపిస్తాము. భగవంతుడు పూర్ణకాముడు, జీవుడు వాసనాబద్ధుడు. కనుకనే ఆయనది అవతారము, ఇతడిది జన్మ.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.